Praise lord. నూతన సంవత్సర శుభాకాంక్షలు. సి.వై.ఎఫ్ తరపున స్టేట్ కోఆర్డినేటర్ దూదిపాల్ శ్రీనివాస్ మీకు శుభములు తెలియపరుస్తున్నాం. మరి ఈ నూతన సంవత్సరంలో రేపు 6వ తారీఖున మరి CYF executive board of directors, leaders, state committee, జిల్లా కమిటీ అందరూ కూడా వచ్చి మరి ఈ నూతన సంవత్సర గెట్ టుగెదర్లో పాలు పంచుకోవాలని ప్రేమతో ఆహ్వానిస్తూ, మరి కొన్ని యాక్టివిటీస్ మరి దైవజనుడు మూర్తిరాజు గారు తెలియపరిచిన విధంగా మరి చాలామంది నాయకులను, మరి చాలా పెద్దవారిని కలిసినప్పుడు వారితో షేర్ చేసుకోవడం, ముఖ్యంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ విషయంలో కొన్ని విషయాలు మరి పెద్దలతో చర్చించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందన తెలియపరిచారు. మేము మీకు వ్యతిరేకం కాదు, ఇంతకుముందు మీకు తెలియపరిచినట్టుగానే మీరు అండగా ఉంటాము, మీరు ఏం చెప్పినా మేము నెరవేర్చడానికి కృషి చేస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. రీసెంట్గా మొన్న ఎంపీ గారు మరి మా మందిరానికి వచ్చినప్పుడు చాలా చక్కగా ఒక క్రైస్తవ నాయకుడిగా మాట్లాడారు ఆయన. మరి చిన్ననాటి నుండి నేను సండే స్కూల్ కూడా వెళ్ళాను. నాకు ఈ క్రిస్టియన్స్ కోసం నాకు బాగా తెలుసు. నేను మీకు అండగా ఉంటాను. నేను మరి సీఎం గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో, మరి మినిస్టర్తో మరి మాట్లాడి మీకు ఎలాగా ఏం కావాలో మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని వారు తెలియపరచడం చాలా సంతోషంగా ఉంది. ఆ విషయాన్ని మేము తెలియపరిచాము. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. అది ఈ లోకల్ లీడర్షిప్గా కాకుండా స్టేట్ వైడ్గా మన రాష్ట్రానికి, మన క్రైస్తత్వానికి ఏం కావాలి, అసలు ఏమి లోటు వస్తుంది, ఏమి ఇబ్బంది కలుగుతుంది అనేది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇంకా వెళ్ళలేదు. ఏదో వెళ్ళారు, ఒక కులపరంగా వెళ్ళొచ్చు, లేదా ఏదో మతపరంగా వెళ్ళి కావచ్చు, ఆ టైప్లో కాదండి. జనరల్గా క్రిస్టియన్ మైనార్టీకి ఏం కావాలి అనే అంశం ఆయన దగ్గరికి వెళ్ళలేదు. వారు ఏం కావాలి అని మీరు అడుగుతున్నప్పుడు మాకు ఇది కావాలి అని అడిగే అక్కడ సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర. త్వరలో మేము ప్రయత్నిస్తున్నాము, నేరుగా ఆయన్నే కలిసి ఆయనతో మాట్లాడి మా క్రిస్టియన్స్కి ఇలా చేస్తే మీకు చాలా బాగుంటుందని తెలియపరచడానికి మరి సి.వై.ఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారు మూర్తిరాజు గారు బృందం సిద్ధంగా ఉంది. వాళ్ళని కలవడానికి కలుస్తాము, కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాం. అందులో భాగంగా మాకు మీటింగ్లు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పెడుతున్న అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళాం మేము అసెంబ్లీ సాక్షిగా. అదే విషయంగా మళ్ళీ చాలా ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నది ఏంటంటే, మరి సమాధుల దొడ్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమాధుల స్థలం కోసం చాలామంది నాయకుల దగ్గర పెట్టినప్పుడు కూడా అది అమలు పరచలేదు. అది అక్కడితో ఆగిపోతుంది. ఇలా ఆగకుండా మరి ఈ రెండు విషయాలే కాకుండా ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. అది ఇలా లైవ్లో చెప్పే కాదు, కానీ మీకు ద్వారా తెలియపరుస్తాము. సార్ ఎదుర్కొంటానే మాట్లాడతాము, సార్ ఎదుర్కొంటానే తెలియపరుస్తాము. ఆ విషయాల కొరకు మరి మీరు అందరూ కూడా ప్రార్థించండి, సహకరించండి. మంచి నాయకులు మన నియోజకవర్గానికి, మన జిల్లాకి ఏర్పాటు చేసి ప్రజలు గెలిపించారు. అందుని బట్టి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. మా ఎంపీ గారైనటువంటి మరి ఉదయ శ్రీనివాస్ గారికి, అలాగే మా ఎమ్మెల్యే గారైనటువంటి పంతం నానాజీ గారికి, అలాగే మరి ఇంకా తోటి నాయకులకు, మరి సిటీ ఎమ్మెల్యే మరి మన కొండబాబు గారికి మేము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారి కోసం, వారి కుటుంబం కోసం మేము ఎప్పుడు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము. సి.వై.ఎఫ్ కొరకు ప్రార్థించు, దేశ యువతను రక్షించు. ఇందులో మా స్వార్థం ఏమి ఉండదు. ఒకవేళ మా సివైఎఫ్కి సాయం చేయండి అంటే మేము వెళ్ళి సీక్రెట్గా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసేయచ్చు, చంద్రబాబు నాయుడు గారిని కలిసేయచ్చు. మేము ఆ రకంగా కాదు, క్రిస్టియన్ కమ్యూనిటీ కొరకు మేము ప్రయత్నిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. మీరు కూడా సహకరించండి. మా తోటి వారుగా మీరందరూ కూడా క్రిస్టియన్ కాపాడుకునే విధంగా, ఈ మైనార్టీని కాపాడుకునే విధంగా మీరందరూ ప్రార్థించండి, సహకరించండి. వారిని కలిసేటప్పుడు మీకు కూడా అవకాశం ఉంటే మీకు కూడా అవకాశం ఇస్తాము. మనందరం కలిసి దేవుని రాజ్యంలో ఉండే విధంగా మనం ప్రయత్నిద్దాం. దేవునికి స్తోత్రం.